అందుకని ఈరోజు ఈ ప్రభుత్వంలో పల్నాడు అభివృద్ధి ధ్యేయంగా కూడా మనందరం కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. దానికి అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్దాం. అదేవిధంగా మీరు కూడా ఒక మంచి వాతావరణంలో ఈ మండలం అభివృద్ధికి, రెంటచింతల హెడ్ క్వార్టర్ అభివృద్ధి కూడా మీరు సోదరులు బ్రహ్మానంద గారి సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత సమర్థవంతంగా నిర్వహించిన పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న, ఈ ప్రదర్శనలో పాల్గొన్న యజమానులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రజలు, సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Nagarjuna Sagar project committee chairman Pulukuri Kantharao గారు. సార్ సార్ ఎలా అన్న
పూజా కార్యక్రమానికి ఆహ్వానించండి.
మన అతిథులకి మన కమిటీ వారి తరపున సన్మానం చేయబడుతున్నారు. శాల్వా కప్పి మెమంటో ఇచ్చి ఇద్దరు ఎమ్మెల్యేలకి శాల్వా కప్పి మెమంటో ఇచ్చి కమిటీ వారు చేయించున్నారు. కాంతారావు గారిని కూడా కమిటీ తరపున సన్మానించి ఉన్నారు.
రాజారెడ్డి గారు దీనికి పూజా కార్యక్రమానికి ఎవరినైనా ఉంటే ఆహ్వానించండి.
ఒక నిమిషం. కొండారెడ్డి క్యాటరింగ్ కొండారెడ్డి గారు ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. కానుక మాత కమిటీ తరపున ఆహ్వానించగానే వచ్చినందుకు ఇద్దరు ఎమ్మెల్యేలకి ధన్యవాదములండి.
పూజా కార్యక్రమానికి ఆహ్వానించవలసిందిగా
ఈ జత పూజా కార్యక్రమంలో కొండారెడ్డి క్యాటరింగ్ కొండారెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
అరుణాచలేశ్వర ఫ్యామిలీ రెస్టారెంట్ రెంటచింతల ఎగుటూరి సైదారెడ్డి గారిని, చిన్నపరెడ్డి అమరారెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ ప్రదర్శనలో పదో బహుమతి బహుకరిస్తున్నారు వారు. వారికి ధన్యవాదములు. ఎగుటూరి సైదారెడ్డి గారిని, చిన్నపరెడ్డి అమరారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఈ చివరి రెండు జతలు పోటాపోటీగా ఉంటాయండి. ఈ చివరి రెండు జతలు కూడా చాలా చక్కని జతలు. ఈ జతకి పూజా కార్యక్రమంలో తుమ్మా ఇన్నారెడ్డి గారు కూడా పాల్గొనాలని కోరుచున్నాము. సీనియర్స్ లో మూడవ బహుమతి ఎనభై వేల రూపాయల్ని దేశం అచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారులు కొండారెడ్డి క్యాటరింగ్ వారు ఇచ్చి ఉన్నారండి. వారు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారు మరియు తుమ్మా ఇన్నారెడ్డి గారు మరియు ఇగుటూరి ఇగుటూరి సైదారెడ్డి గారు Arunachala restaurant Chinnapareddy Amareddy.
Arunachaleswara family restaurant bypass road Rentachintala Iguturi Saidareddy గారిని, చిన్నపరెడ్డి అమరారెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ప్రేక్షకులందరూ కూడా ఈ చివరి రెండు జతలను వీక్షించాలని కోరుకుంటున్నామండి. పోటా పోటీ రెండు రెండు జతలు కూడా పోటా పోటీ పాల్గొన్న ప్రతి చోట కూడా ఒకటి రెండు బహుమతులు గెలుచుకున్న జతలండి. తదుపరి జత వారు రెడీగా ఉండాలండి. చిట్ట చివరి జత వారు, పదో జత వారు. ఈ జత అయిపోగానే మీరేనండి. చిట్ట చివరి జత అయిపోగానే బహుమతులు ఎమ్మట్లోనే ఇవ్వబడునండి. మొత్తం పది జతలండి, తొమ్మిది బహుమతులు ఉన్నాయి. పదో జతకి కన్సెషన్ బహుమతిగా పదివేల రూపాయలు అరుణాచలేశ్వర రెస్టారెంట్ వారు ఇచ్చి ఉన్నారండి. పదో జతకి ఐదు వేలండి కన్సెషన్ బహుమతి. రాధాకృష్ణ గారు లాస్ట్ స్కోర్ ఒకసారి చెప్పరా?
చెప్తానండి, ఒక్క నిమిషం రన్నింగ్లో చెప్తాను మీకు స్టార్ట్ చేసి. ఓకేనండి. అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. ఎనిమిదవ జత పెదినేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పంతొమ్మిది వందల నలభై ఒక్క అడుగు. పంతొమ్మిది వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
జత యజమాని ఒక్కళ్ళుండి మిగతా వాళ్ళందరూ బయటకు వచ్చేయాలండి. టీం ఏడుగురు, జత యజమాని తప్పితే మిగతా వాళ్ళందరూ బయట ఉండాలా?
అవునండి, లెఫ్ట్ సైడ్ బుల్ అండి, రామనేని రత్తయ్య చౌదరి గారిది.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అడిగొప్పల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జతగా రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో B M R and Y S R bulls Etukuri Srinivasarao గారు, పెద పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. K S Reddy Nandi breeding bull centre Nalamadu Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ రామలక్ష్మీపురం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆఖరి జత రెడీగా ఉండాలి. కిల్లా మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల సెకండ్లు జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కడ విజిలేసిన తర్వాత టైం చెప్తా.
హలో మేడం, మీరు కొద్దిగా అవతల ఉండాలి, తాడు అవతల.
మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా, మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రెడీగా ఉండాలి. మీ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే రెండు నిమిషాల్లో బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొత్తం పది మంది రైతు సోదరులు కూడా అందుబాటులో ఉండాలి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జతగా. పదవ జత కూడా మంచి కాంపిటీషన్ జత.
మన కాలేజీ ఫాదర్ ఫాదర్ ఎలీషా రాజు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రెడీగా ఉండాలి. మీ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే పది మంది రైతు సోదరులకి కూడా వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. పూర్తిగా వచ్చేవారు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదో జత వారు రావాలంటే చిట్ట చివరి జత, పదో జత వారు రెడీగా ఉండాలి.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అంబటి లూతిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీరామ సీడ్స్ రామారావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
కానుకమాత తిరునాల శుభ సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ఈరోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతోంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఐదు నిమిషములో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కానుకమాత తిరునాళ్ల సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుల ప్రదర్శన కార్యక్రమాల్లో తొమ్మిదవ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగల రామిరెడ్డి గారు పెదపరిమి, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కానుకమాత తిరునాళ్ల సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి పోటీల్లో పదో జతతో ప్రదర్శనలు పూర్తవుతాయి. రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఉదయం తొమ్మిది గంటలకు. అందరూ కూడా వచ్చి రేపు అదేవిధంగా ఒకటో తేదీ మూడవ తేదీ జరిగే పోటీల్లో పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు.
పదో జత రావాలండి.
మూడు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, మోదుగల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు బయలుదేరి రావాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. కర్ర కర్ర ఒక్క నిమిషమే ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తొక్కి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని దాటాలి.
బహుమతి దాతలందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. బహుమతి దాతలందరూ
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా శ్రీరామ సేఠ్ రామారావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మరియు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఏషియన్ కిరణ్ గారు మరియు రామారావు గారు.
పదవ జత వారు రావాలండి. కాడ అయిపోయింది, కాడి రావాలా?
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల నలభై తొమ్మిది అడుగుల ఆరు అంగుళములు. నాలుగు వేల నలభై తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పదవ జత వారు రావాలండి. ఈ ఆరు పళ్ళ జతల విభాగంలో.